భాగి ఇంకా హాస్పిటల్ బెడ్ మీద పడుకొని రెడీగా ఉంటుంది అబార్షన్‌కి అని చెప్పి. ఇంకా అమర్కి అక్కడ డౌట్ వచ్చి ఉరుకులు పరుగుల మీద కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. ఇంకా బాగి వాళ్ళ నాన్న రామూర్తి కూడా ఎందుకో బాగి ఏదో చేస్తుందేమో అని చెప్పి అమర్కి ఫోన్ చేస్తే అమర్ చెప్తాడు, ఇలా బాగి వెళ్ళింది హాస్పిటల్కి చెకప్కి అని చెప్పి. ఇంక ఏ హాస్పిటల్ బాబు అన్న వెంటనే ఇంకా చెప్తాడు పేరు. అతను కూడా పరిగెట్టుకుని ఆ హాస్పిటల్కి వస్తాడు. నాకు ఎందుకో తెలియదు ఏదో జరుగుతుందని అనిపిస్తుందని చెప్పి. సరే అండి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంకా పరుగు ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటూ అమర్ వస్తూ ఉంటాడు. ఇంకా బాగి ఏడుస్తూనే ఇంకా బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇంకా డాక్టర్ మళ్ళీ అడుగుతుంది, మీకు నిజంగానే అబోర్షన్ కావాలి కదా అని చెప్పి. అవునండి డాక్టర్ అని చెప్పి ఇంకా బాగి కళ్ళు మూసుకొని అలా ఉంటే డాక్టర్ ఇంక ఇంజెక్షన్ చేయడానికని రెడీగా ఉంటుంది. ఇంక ఇటు చూస్తే అమరు హాస్పిటల్కి వచ్చి పరిగెట్టుకొని ఇంకా మెట్లు ఎక్కుతూ వస్తాడు. ఇంకా బయట రాతోడిని చూసి ఏం జరుగుతుందో రాతోడు చెప్పు నిజం అనుకుని అన్న వెంటనే ఇంకా రాతోడు అమర్ అడిగేటప్పటికి నిజం చెప్పేస్తాడు మొత్తం అంతా. ఇంకా అబోర్షన్ గురించి అని బాగి బెడ్ మీద ఉంది హాస్పిటల్ లోపల రూమ్లో అని చెప్పి. ఇంకా బాగి అని పిలి పిలిచిన వెంటనే ఇంకా బయట అరుపులకి బాగి ఒక్కసారి అమరు సౌండ్ మాట విని బయట నుంచి ఇంకా లోపల నుంచి బయటకు వస్తుంది. వచ్చిన వెంటనే బాగి పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి ఇంకా అమరు చేయెత్తుతాడు బాగిని కొట్టడానికి అని చెప్పి. ఇంకా అక్కడే ఉన్న అరుంధతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, అమరు నిజంగా కొట్టేస్తాడేమో అని చెప్పి. ఇంకా రామూర్తి కూడా బాబు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంకా బాగి అయితే భయపడిపోతుంది, అమరు కొట్టేస్తాడేమో అని చెప్పి ఇలా మొఖం పక్కన పెట్టుకుంటాడు. రాతోడు కూడా చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా అమర్ తనని తను కంట్రోల్ చేసుకుని అమ్మతనాన్ని అవమానించాలనుకున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు బాగి అని చెప్పి తనకి బుద్ధి చెప్పి ఇంకా తన దగ్గర నుంచి ప్రామిస్ తీసుకుంటాడు, నువ్వు ఎప్పుడు ఇంకా మళ్ళీ ఇలాంటి పనులు చేయవు అని చెప్పి, ఈ ప్రెగ్నెన్సీ ఉంచుకుంటానని చెప్పి బాగి ప్రామిస్ చేస్తుంది. ఇంకా అప్పుడు ఏం జరుగుతుంది, ఇంకా అమర్ బాగిని ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు బాగి అని చెప్పి మళ్ళీ ఇంకోసారి చెప్తాడు. సరే అండి అని చెప్పి ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందని చెప్పి బాగి మళ్ళీ వంట అంతా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది పిల్లలకి నైట్కి అని చెప్పి. ఇంకా అమర్ అయితే అదే ఆలోచనలో ఉంటాడు, బాగి అయితే ఏడుపుతోనే ఉంటుంది. ఇంకా రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా friends. Thank you for watching. Please subscribe.